ఎవరు అధికారంలో ఉంటే వారికి భజనలు చేసే సంస్కృతి నాకు లేదని anaparthi టీడీపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సవాల్ విసిరారు. రంగంపేట మండలం జి దొంతమూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల అధ్యక్షుడు వెలుగుబంటి సత్యబాబు ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించారు. anaparthi ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని దొంతమూరు వీధులలో మహిళలు హారతులతో ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యంత భారీ మెజార్టీతో ఎంపీగా రూపాదేవిని కూడా గెలిపించాలని, anaparthi నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని రామకృష్ణారెడ్డి అన్నారు. కేపీఆర్ పరిశ్రమ గురించి మాట్లాడుతూ ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానని, ఎవరు వత్తాసు పలికితే వారికి వత్తాసు పలికే వారిని కేపీఆర్ సంస్థకు తొత్తుగా ఉండే ఈ వేళ వాళ్ళు చెప్పినట్లుగా మాట్లాడుతున్నావని, లేనిపోని ఆరోపణలు నాపై వేసి ఓట్ల కోసం వస్తున్నావని అనడం, ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు ఇక్కడే ఉంటానని ఛాలెంజ్ చేస్తున్నానని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే మీరు దేనికి సిద్ధమంటే దానికి సిద్ధమని రామకృష్ణారెడ్డి సవాల్ విసిరారు. మాకు యాభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉందని, ఆళ్ల రామకృష్ణారెడ్డి చేత హైకోర్టు నుంచి కేసులు విత్డ్రా చేయించండి, ఆ మరుక్షణమే కేసులు తొలగిస్తామని, వీఆర్ఓని పెట్టే కొన్ని కేసులు తొలగించామని, అంత దిగజారు రాజకీయం ఎందుకని అతను ప్రమాణాలు చేయిస్తాడా, ఛాలెంజ్ రమ్మని చూసుకుందామని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో Z P T C vice chairman Pendyala Nalinikanth, P H C అభివృద్ధి కమిటీ చైర్మన్ నీలపాల త్రిమూర్తులు, అన్నవరం దేవస్థానం సభ్యులు సత్య దేవానంద్ రెడ్డి, సిరసపల్లి నాగేశ్వరరావు, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి ఆళ్ల గోవిందు, కార్యకర్తలు, నాయకులు, ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
మరుసటి రోజున మేము ఈ కేసులు తీయించేస్తామని చెప్తే ఈవేళ వరకు వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ దాని మీద ఎందుకు సమాధానం చెప్పలేదో ఒక్కసారి స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. మరలా ఇవాళ మరలా చెప్తా ఉన్నాం, ఆళ్ల రామకృష్ణారెడ్డి చేత ఆ కేసు హైకోర్టులో విత్డ్రా చేయించండి, మరుసటి రోజు ఈ కేసులన్నీ విత్డ్రా అయిపోతాయి అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. మీరు సామెత చెప్పినట్టుగా పొగబెట్టేది మీరే, పొమ్మనేది మీరే. ఈ ఎటువంటి ఎందుకంటే ఇటువంటి వ్యక్తిత్వం రాజకీయం కోసం ఇంత హీనంగా దిగజారాలా? పదవి కోసం ఇంత హీనంగా దిగజారాలా? మొన్న మొన్నటికి మొన్న పడాల రాము గారు నా దగ్గరికి వచ్చి వాళ్ళు కొన్ని సాక్ష్యాలు తప్పిస్తారంట, మీరు కొన్ని సాక్ష్యాలు మీకు అప్పగిస్తామంటే నాకు విఆర్ వన్ అప్పగిస్తే ఆ మరుసటి రోజున నేను విఆర్ వన్ బట్టి ఆ సాక్ష్యాన్ని చెప్పించి ఆ కేసు పోయేలా చేయడం జరిగింది. కానీ వైఎస్ఆర్ వాళ్ళు ఎందుకు రాలేదో ఒక సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు వైఎస్ఆర్ వాళ్ళు రాలా. మరి ముకుందరెడ్డి గారు ఇవాళ కబుర్లు చెప్తా ఉన్నాడు. ఆ వేళ అక్కడ ఫ్యాక్టరీ సైట్లో వాళ్ళు పనులు మొదలు పెట్టడానికి ప్రయత్నం చేస్తే మొత్తం బాలవరం దొంతమూరు అందరూ వెళ్ళి చుట్టుముట్టి ఆయన నానా ఇబ్బంది పెడతా ఉంటే నేను వచ్చి అందరినీ సర్ది చెప్పి వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఈ గొడవ ఇక్కడతో వదలాలి, దీనిపైన కేసు పెట్టకూడదని ఆ రోజు ప్రత్యక్షంగా నేను చెప్పించా.
ఆయనతో మైక్లో మాట్లాడిచ్చా అక్కడ, దీనిపైన ఎటువంటి కేసులు పెట్టం, మేము స్వచ్ఛందంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, పనులు మొదలు పెట్టమని ఒప్పుకుని మరుసటి రోజు కేసు పెట్టాడు. ఆ కేసులో మనం వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాడు తప్పించి మరి అటువంటి దొంగ బుద్ధులు ఉన్న వ్యక్తి మన గురించి మాట్లాడడం ఏంటో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కేసు పెట్టనని చెప్పి మరుసటి రోజు కేసు పెట్టిన వ్యక్తి, అతనికి ఉన్న వ్యక్తిత్వం ఏంటో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ ప్రమాణాలు చేస్తాడంటే రమ్మనండి, ఛాలెంజ్ ఛాలెంజ్ రమ్మంటే ఉన్నాడు, నేను సిద్ధంగా ఉన్నా. ఇవాళ గాలి జనార్దన్ రెడ్డిని చూసాం. గాలి జనార్దన్ రెడ్డి మైన్స్కి అడ్డం వస్తే అక్కడ గుళ్ళును కూడా కొల్లగొట్టేశాడు. మనందరం చూసాం, అక్కడ గ్రామ దేవత గుడిని అక్కడ కొల్లగొట్టి మైనింగ్ చేసుకున్న వ్యక్తి ఇవాళ ఇక్కడ దొరక పైకి మాత్రం పది రూపాయల డాక్టర్గా పేరు తెచ్చుకోవాలి. ఇది ఒక వ్యాపారం. సామాజిక సేవ చేయాల్సిన కార్యక్రమాన్ని ఇవాళ వ్యాపారంగా మార్చిన నువ్వా అవినీతి గురించి మాట్లాడేది అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ నీకు ఒక సొంత వ్యక్తిత్వం లేదు. అమ్మగారి మీద ఆధారపడాలి పెద్దానికి. అమ్మగారు పైన ఉంటారు, అయ్యగారు కింద ఉంటారు. కింద ఎవరైనా కార్యకర్తలు వెళ్ళి విషయాలు చెప్పుకుంటే ఈయన ఏమీ మాట్లాడలేరు, చేతులు కట్టుకుని పైకి వెళ్తారు. అమ్మగారు ఆజ్ఞ తీసుకుంటారు. అమ్మగారు ఏం చెప్తే అది వచ్చి కిందకు వచ్చి మళ్ళీ కార్యకర్తలుగా చెప్పే వ్యక్తివి నువ్వు. నువ్వు అందరి గురించి మాట్లాడితే ఎలా? నువ్వు అందరి గురించి ఏ విధంగా మాట్లాడగలవు? నీకంటూ ఒక సొంత వ్యక్తిత్వం లేని నాయకుడు నువ్వు. నాయకత్వానికి ఉండాల్సిన లక్షణం ఇదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ కేపీఆర్ సంస్థకి తొత్తుగా ఉండి ఇవాళ వాళ్ళు చెప్పిందల్లా నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఇక్కడికి వచ్చి నువ్వు ఏం మాట్లాడుతా ఉన్నావు? నీకు ఒక సొంత వ్యక్తిత్వం లేదు. వాళ్ళు ఏం చెప్తే అది మాట్లాడుతూ ఉండి ఇవాళ అపోహలు రెచ్చగొట్టడం కోసం, లేనిపోని ఆరోపణలు చేయడం కోసం ముందుకు వస్తా ఉన్నావు. మీలో ఎవరైనా సరే నిన్న రాత్రే నిన్న రాత్రే మన కార్యకర్తలందరూ వెళ్ళి కబురు చెప్పడం జరిగింది. ఇవాళ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఇక్కడే ఉంటాం. ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు దేనికి సిద్ధపడితే మేము దానికి సిద్ధం అని చెప్పాం. మేము రెడీగా ఉన్నాం, ఇక్కడ మేము రెడీగా ఉన్నాం, రండి నిరూపించండి, దేనికైనా సిద్ధం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. మీకులా వెనకపోయే మనస్తత్వం కాదు ఇది. యాభై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం అని మరొక మారు తెలియజేసుకుంటూ ఉన్నా.
నీతి నిజాయితీతో ఇవాళ నాలుగు సార్లు మా మా తండ్రి గారు ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. నేను ఒకసారి పనిచేశా. మా కుటుంబం ఐదు సార్లు ఇక్కడ ఈ anaparthi నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం జరిగింది. మరి ఏడు సార్లు మా తండ్రి గారు పోటీ చేస్తే రెండోసారి నేను పోటీ చేస్తా ఉన్నా. అంటే ఒకటే కుటుంబం, ఒకటే పార్టీ నుంచి, ఒకే నియోజకవర్గం నుంచి.